ఈ మూవీ చూస్తున్నప్పుడు మీకు ఖచ్చితంగా గూస్ బంప్స్ అయితే వస్తాయి. అందులోనూ లాస్ట్ క్లైమాక్స్ అప్పుడు ఖచ్చితంగా మీరైతే ఒక వైబ్రేషన్ ఫీల్ అవుతారు. ఇంతకీ ఇందులో హీరో ఎవరు అంటే గనక ప్రభాస్ గారి అప్కమింగ్ మూవీ స్పిరిట్లో విలన్ అని చెప్పి టాక్ నడుస్తూ ఉంది కదా, డాన్లీ గారు, ఆయన అనమాట హీరో. స్టోరీ అలాగే మూవీ రివ్యూలోకి వెళ్ళిపోతే గనక హీరోతో పాటు ఇంకో ఇద్దరు ఉంటారు. అందులో ఒక ఆవిడేమో దయ్యాల్ని వదిలిస్తూ ఉంటుంది, ఇంకొకడేమో మొత్తం అంతా కూడా రికార్డ్ చేస్తూ ఉంటాడు, ఎలా దయ్యాలను వదిలిస్తున్నారు ఏంటి అని చెప్పి. సో టోటల్గా వీళ్ళైతే ఒక కంపెనీని రన్ చేస్తూ ఉంటారు, దయ్యాలను వదిలించే కంపెనీని. రకరకాల కేసులను క్లియర్ చేస్తూ ఉంటారు. లాస్ట్కి ఒక కేసు అయితే వస్తుందన్నమాట, డాక్టర్ వాళ్ళ చెల్లి. సో ఆ డాక్టర్ వచ్చి అడుగుతుంది ఏమని అంటే, నా చెల్లికి చాలా సీరియస్ సిచ్యువేషన్లో ఉంది, హెల్ప్ చేయండి అని చెప్పి. సో మొత్తానికైతే ఆ కేసును కూడా డీల్ చేస్తారు. ఎప్పుడైతే డీల్ చేయడం మొదలు పెడతారో మనకి ఇక బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మొదలైద్ది అనమాట. ఇక ఆ అమ్మాయి చేసే పనులు ఊహాతీతం. ఇంటి నిండా కెమెరాలు పెట్టి అయితే ఉంచుతారు. సో ఏం చేస్తుంది ఏంటి అన్నీ కూడా కనిపెడుతూ ఉంటారు. కానీ వదిలించేటప్పుడు ఏదైతే ప్రాసెస్లు ఉంటాయో ఒక్కొక్క స్టేజ్లో ఒక్కొక్క చుక్క అనేది చూపిస్తూ మొత్తంగా మనకు చుక్కలు చూపిస్తూ ఉంటుంది అనమాట. ఇందులో వెరైటీ ఏంటి అంటే గనక హీరో ఏకంగా దయ్యాలని బాక్సింగ్ ఆడతాడు. వినడానికి వెరైటీగా ఉండొచ్చు కానీ చూసేటప్పుడు మాత్రం నెక్స్ట్ లెవెల్ ఫీల్ అయితే ఉంటుంది. మరి అసలు ఆ దయ్యాలను వదిలించే కంపెనీ ఎందుకు పెట్టాడు, ఆ దయ్యంతో ఈయనకున్న లింక్ ఏంటి, ఇవన్నీ కూడా మనకి మూవీలో అయితే కాన్సెప్ట్గా చూపిస్తారు. కానీ ఓవరాల్గా అయితే మాత్రం సూపర్ ఎక్స్పీరియన్స్ అయితే ఇస్తుంది. చూడకపోతే ఒకసారి చూడడానికి ట్రై చేయండి. జియో హాట్స్టార్లో అవైలబుల్గా ఉంది. ఇంతకీ మూవీ నేమ్ ఏంటి అంటే గనక హోలీ నైట్ డీమన్ హంటర్స్ అనమాట. మూవీ చూసిన తర్వాత ఇది నాకు అనిపించింది మాత్రమే, మరి మీకేమనిపించింది అనేది కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. నేను మీ ప్రసాద్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Love you all. ఇన్స్టాగ్రామ్లో ఫాలో చేయండి, అలాగే యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.